శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో విడుదలైన కలిసి ఉంటే కలదు సుఖం అనే చిత్రంలోని ఆణిముత్యంలాంటి పాట అయిన ముద్దబంతి పూలు పెట్టి మొగిలి రేకులు జడను చుట్టి అనే పాట యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకొచ్చేశాను. రోజులు మారాయి చిత్రం సాధించిన అఖండ విజయం, తెచ్చిపెట్టిన లాభాలు, ఆ చిత్ర నిర్మాత శ్రీమంతు రాజా యార్లగడ్డ రాంప్రసాద్ని స్టూడియో నిర్మాణానికి పురికొల్పాయి. హైదరాబాద్ అమీర్పేటలో ఒక బంగళాతో సహా ఉన్న పన్నెండెకరాల స్థలాన్ని కొనుగోలు చేసి శ్రీ సారథి స్టూడియోని చిత్ర నిర్మాణానికి కావలసిన అన్ని హంగులతో స్థాపించారు. ఆ సంస్థ నుండి ఆ స్టూడియోలో తయారైన చిత్రం చిత్రాల్లో ఒకటి ఈ కలిసి ఉంటే కలదు సుఖం. కెఎస్ గోపాలకృష్ణన్ తమిళంలో తీసిన బాగా పిరి పిరివివై చిత్రం దీనికి మాతృక. తమిళంలో శివాజీ గణేశన్, బి సరోజాదేవి ప్రధాన పాత్రధారులు. తమిళ చిత్ర విజయానికి దోహదం చేసిన అంశాలలో సంగీతం ముఖ్యంగా పేర్కొనదగినది. కన్నదాసన్ రాసిన అర్థవంతమైన పాటలకు అందమైన బాణీలు కూర్చారు విశ్వనాథన్ రామమూర్తి ద్వయం. అప్పుడు శ్రీ సారథి స్టూడియోస్కి పివిఆర్ ప్రసాద్ సారథ్యం వహిస్తున్నారు. తెలుగు చిత్రానికి పాటలు రాయడానికి కొసరాజు రాఘవయ్య చౌదరి, ఆరుద్ర, శ్రీశ్రీల్ని, సంగీతానికి మాస్టర్ వేణుని తీసుకున్నారాయన. తమిళ చిత్రంలో బాగా ప్రజాదరణ పొందిన పాటల్లో ఒకటి తాళయాం పూముడిచ్చు తదై పార్తు నడై నడందు, ముగిలి పువ్వులు సిగలో చుట్టి హొయలు ఒలికిస్తూ నడుస్తున్నా. నన్ను తెలుగులో ఆ పాట రాయమన్నారు. ఒక షరతు కూడా పెట్టారు. గ్రామీణ వాతావరణాన్ని కళ్లకు కట్టినట్టు వర్ణిస్తూ కన్నదాసన్ రాసిన పాటకు సమానంగా ఉండాలన్నది అంటూ ఆనాటి సంఘటనని నెమరు వేసుకున్నారు కోసరాజుగారు. కోసరాజుగారికి పల్లెపాటలు రాయడం కొట్టిన పిండి. తగిన పదాలతో తెలుగు గ్రామీణ వాతావరణానికి తగ్గట్టుగా ఈ పాట రాశారు. మాస్టర్ వేణు ఈ పాటకి చాలా మటుకు తమిళంలో కూర్చిన బాణీనే వాడారు. ఆ బాణీలో ఒదిగిపోయేలా పదాలు అల్లారు కోసరాజుగారు. ఘంటసాల, పి సుశీల పాడిన ఈ పాటకి తమ నటనతో జీవం పోశారు ఎన్టీ రామారావు, సావిత్రి. చిత్రంలో ఈ పాట ఇలా సాగుతుంది. ముద్దబంతి పూలు పెట్టి మొగిలి రేకులు జడను చుట్టి హంసలా నడిచి వచ్చే చిట్టెమ్మ, మా ఇంటికేమి తెచ్చావమ్మా చెప్పమ్మా. నాయకి ఈ రకంగా దానికి సమాధానమిస్తుంది. అద్దమంటి మనసు ఉంది, అందమైన వయసు ఉంది, ఇంతకన్నా ఉండేదేంది కిట్టయ్యా, ఈ పేదవాళ్లు తెచ్చేదేంది చెప్పయ్యా.
పుట్టింటి అరణాలు ఘనమైన కట్నాలు అత్తవారింటి నిండా వేసినా అవి అభిమానమంత విలువ చేసు చేసునా ముద్దబంతి పూలు పెట్టి మొగిలి రేకులు జడను చుట్టి. అభిమానమాభరణం మర్యాదే భూషణం గుణమూ మంచిదైతే చాలయా మన గొప్పతనము చెప్పుకోను వీలయా. తదుపరి చరణం ఏంటంటే కాలు చెయ్యి లోపమని కొక్కిరాయి రూపమని వదినలు నన్ను గేలి చేతురా పిల్లను తెచ్చి పెళ్లి చేతురా. ఎవరేమి ఎన్ననేమి ఎగతాళి చెయ్యనేమి నవ్విన నాపచేనే పండదా నలుగురు మెచ్చు రోజు ఉండదా. ముద్దబంతి పూలు పెట్టి మొగిలి రేకులు జడను చుట్టి. ఎంతగానో ఆకట్టుకుంటున్న ఈ పాట ఈ రకంగా నాయక నాయికా నాయకుల మీద చిత్రీకరించబడింది. ఇక చిత్ర కథనం ఏంటంటే కిష్టయ్య పాత్రధారి ఎన్టీ రామారావు తల్లి రమణమ్మ హేమలత అనాథైన రాధని అంటే సావిత్రిని గ్రామ సంతలో కలిసి తమతో ఉండేందుకు ఇంటికి తీసుకువస్తారు. అతని పదవ ఏట విద్యుద్ఘాతానికి గురి కావడంతో కిష్టయ్య ఎడమకాలు చెయ్యి పడిపోతాయి. రాధకి అతనిపై గల సానుభూతి కాస్త ప్రేమగా మారుతుంది. కిష్టయ్యకు రాధంటే ఇష్టమే. అతను పొలంలో పనిచేస్తుండగా ఆమె అతని కోసం ఒక బుట్టలో భోజనం తీసుకుని వస్తుంది. ఆ సమయంలో వస్తుంది ఈ పాట సన్నివేశం. ఈ పాట రికార్డింగ్ సారథి స్టూడియోలోనే శబ్దగ్రాహకుడు ప్రి కృష్ణంరాజు నేతృత్వంలో జరిగింది. వాద్యకారులలో అధిక సంఖ్యాకులు హైదరాబాద్లోని వారే. ఘంటసాల, సుశీల, మాస్టర్ వేణు, కొసరాజు వాద్యకారులలో కొంతమంది బస స్టూడియో కార్యాలయం పై అంతస్తుల్లోని గదుల్లో ఏర్పాటు చేయబడింది. ప్రసిద్ధ తబలా విద్వాంసుడు దావూర్ ఖాన్ని ప్రత్యేకంగా ఈ పాటకై పిలిపించారు. ఆయన రెండు రోజుల పాటు రిహార్సల్స్లో పాల్గొని తీరా పాట రికార్డింగ్ రోజున తాను సినిమాలకు వాయించలేను అని వెళ్ళిపోయారు. ఇక అప్పుడు మద్రాసు నుంచి ఒక తబలా విద్వాంసుని పిలిపించి పాట రికార్డ్ చేశారు. ఇంకా ఈ చిత్రంతో ముడిపడిన ఇతర విశేషాలు, పాటతో ముడిపడిన విశేషాలు ఏంటంటే, ఈ పాట ముందు గొర్రెల కాపరి పాడి హమ్ చేసిన తందాన తాననానే తమిళ చిత్రంలో ఎంఎస్ విశ్వనాథన్ ఆలపించారు. తన కంచుకంఠం అందుకు తగినది కాదని ఘంటసాల అనడంతో కొసరాజు గారి చేత ప్రయత్నించి చివరికి మాస్టర్ వేణు చేత పాడించారు. అందరూ బాగానే ఉందన్నారు. కానీ మద్రాసుకు తిరిగి వచ్చిన తర్వాత మరోసారి ఆ పాట విన్న వేణుగారికి తన గాత్రం తృప్తి కలిగించలేదు. ఆ పదాలు మటుకు తిరిగి ఎంఎస్ విశ్వనాథన్ గారి చేతే పాడించి రికార్డు చేశారు వేణు. అయితే పాట మధ్యలో నాయకుడు ఎన్టీ NTR పాడే తందాన నానే మటుకు ఘంటసాల గారే పాడారు. ఇక ఈ ముద్దబంతి పూలు పెట్టి పాట ట్యూన్ తమిళందే అయినా ఈనాటికి ఇది మన పాటేనేమో అన్నంతగా తెలుగువారి మనసుల్లో ముద్ర పడిపోవడానికి కారణం తెలుగుతనాన్ని పూర్తిగా ఉట్టిపడే స్థాయిలో కొసరాజు అందించిన సాహిత్యం ఒకెత్తు.
అందుకు ముద్దబంతి, మొగలిరేకు, అరణాలు, కొక్కిరాయి, నవ్విన నాపచేను పండటం వంటివి ఒక ఉదాహరణ అని చెప్పాలి. ఇక ఘంటసాల, సుశీల గారి గానం మరొక ఎత్తు అని చెప్పనక్కర్లేదు. తర్వాత రోజుల్లో రవీంద్ర ఆర్ట్స్ సంస్థను స్థాపించి లక్షాధికారి, జమీందారు, ధర్మదాత వంటి చిత్రాలు తీసిన తమ్మారెడ్డి కృష్ణమూర్తి నేటి దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ తండ్రి. ఈ కలసి ఉంటే కలదు సుఖం చిత్రానికి ప్రొడక్షన్ వ్యవహారాలు చూసేవారు. ముద్దబంతి పూలు పెట్టి పాట చిత్రీకరణ గురించి చెబుతూ, అక్కడేమో NTR ఓ గేదె మీద కూర్చుని పాడాలి. ఒక చెయ్యి కుంటిగా పెట్టాలి కనుక మిగిలిన చేత్తోనే కంట్రోల్ చేయాలి. ఆయనేమో నల్లటి షర్ట్ వేసుకున్నారు. అది చూసి గేదె బెదిరేది. ఎందుకైనా మంచిదని ప్రొడక్షన్ డ్రైవర్ని ఎక్కించాం. అతన్ని విసిరేసింది ఆ గేదె. ఎలాగైతేనే నెమ్మదిగా ఆ గేదెని మచ్చిక చేసుకుని ఎన్టీఆర్ని కూర్చోబెట్టి జాగ్రత్తగా షూటింగ్ చేయడం జరిగింది అంటూ ఆ సన్నివేశాన్ని వివరించారు. కొసరాజు రాజ రాసిన ఈ పాటను ఘంటసాల, సుశీల పాడగా NTR, సావిత్రి అభినయించారు అని చెప్పుకున్నాం కదా. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వచ్చిన బాగా పిరివినై తమిళ చిత్రం కలిసి ఉంటే కలసుఖం చిత్రానికి ఆధారం. తమిళంలో తాను తీసే ప్రతి చిత్రానికి పా అనే అక్షరంతో కానీ బా అనే అక్షరంతో కానీ ముడిపడే పేరును పెట్టి ఏ భీమ్సింగ్ ఈ బాగా పిరివినై చిత్రానికి దర్శకుడు దర్శకుడు శివాజీ గణేశన్, బి సరోజాదేవి హీరో హీరోయిన్లు తమిళంలో. విశ్వనాథన్ రామ్మూర్తి ద్వయం సంగీత దర్శకులు. వారు సంగీతాన్ని సమకూర్చిన తాళయాం పూముడిచ్చు తడంపార్తు నడై నడందు పాట సంగీత సాహిత్యాన్ని ముద్దబంతి పూలు పెట్టి అని ఈ పాటకు ఉపయోగించుకున్నారు. తమిళ గీతాన్ని టిఎం సౌందరరాజన్, సుశీల పాడారు. తర్వాత రోజుల్లో అద్భుతమైన సంగీత దర్శకుడిగా ప్రసిద్ధికెక్కిన విశ్వనాథన్ రామ్మూర్తి జంటలోని ఎంఎస్ విశ్వనాథన్ ఈ పాట మొదట్లో వచ్చే తందనాన తానే అనే సాకీని ఆలపించారు. తెలుగు పాటను ఘంటసాల, సుశీల ఆలపించిన ఎంఎస్ విశ్వనాథన్ పాటను పాడిన ఈ సాకియే పూర్తిగా జానపద ధోరణిలో అందర్నీ ఆకట్టుకునే రీతిలో ఉండడం చేత ఆ ఒక్క బిట్ కోసం మద్రాసుకు వెళ్లి ఎంఎస్ చేత పాడించి మిగిలిన పాటను రికార్డ్ చేసిన సారథి స్టూడియోలో మిక్స్ చేశారు. ఈ పాటకు ఉత్తరాది రాగం పహాడీ దగ్గరగా ఉంటుంది. బిమల్ రాయ్ దర్శకత్వంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వచ్చిన సుజాత హిందీ చిత్రంలో సంగీత దర్శకుడు ఎస్డి బర్మన్ స్వరపరిచి పాడిన సున్ మేరే బంధురే సున్ మేరే మిత్వా పాటకు పాట సంగీత ప్రియులకు గుర్తుండే ఉంటుంది. ఆ ఛాయ ఎంఎస్ విశ్వనాథన్ ఆలపించిన తందనాన తానేలో స్పష్టంగా కనిపిస్తుంది. ఎంఎస్ విశ్వనాథన్ అత్యంత ప్రతిభావంతుడైన సంగీత దర్శకుడే అయినా ఆయన మీద ఎస్డి బర్మన్ ప్రభావం అప్పుడప్పుడు పడుతూ ఉంటుంది అనడానికి ఈ సున్మేరు బంధూరే పాటే కాకుండా మరో ఉదాహరణ కూడా ఉంది. ఆకలి రాజ్యం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సినిమాలో కన్నెపిల్లవని కన్నులున్నవని పాట గుర్తుండే ఉంటుంది మనకందరికీ. ఆ పాట ఇంటర్లూడ్స్లో ఉపయోగించిన సితార్ బిట్స్ నడక కానీ, మొదటి చరణంలో స్వరము నీవై స్వరమున పదము నేనై అనే వాక్యం ట్యూన్ గాని, తరణా తరన్నా అన్నా తానా అన్నా స్వరము ఒకటే కదా అనే వాక్యం ట్యూన్ గాని గైడ్ పంతొమ్మిది వందల అరవై ఐదు హిందీ చిత్రంలో ఎస్డి బర్మన్ స్వరపరిచి పాడిన వహ్ కౌన్ హై తేరా ముసాఫిర్ జాయిగా కహా పాటలోని చరణాల పోకడని జ్ఞాపకం చేస్తూనే ఉంటుంది. విన్నారుగా ఈ కలిసి ఉంటే కలదు సుఖం సుఖం అనే చలనచిత్రంలోని ముద్దబంతి పూలు పెట్టి ముగిలి రేకులు జడను చుట్టి అనే జానపద పోకడలో సాగిన సాగిన పాట యొక్క నేపథ్య విశేషాలను. వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి పాట యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.